Welcome to Divya Sri kitchen. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు టేస్టీగా స్వీట్గా తినాలి అనిపించినప్పుడు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఒకే బ్యాటర్ తోటి రెండు రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇది ఎట్లా చేసుకోవాలనో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఇది వచ్చేసి కేరళ స్పెషల్ స్వీట్ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ దీనికోసం అయితే ఫస్ట్ రేషన్ బియ్యాన్ని ఒక 2 గ్లాసులు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. అండ్ ఈ బియ్యం అయితేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. అండ్ ఇట్లా బాగా నానిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. దీంతో పాటు ఉడికించిన అన్నాన్ని కూడా అందులో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. అట్లా అయితేనే మన రెసిపీ అనేది కొంచెం గుల్లగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇట్లా రైస్ని కూడా వేసుకొని పేస్ట్ చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని కూడా ఒక పావు కప్పు వరకు ఇందులో వేసుకొని దాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్వీట్కు సరిపడా బెల్లాన్ని అయితే తురుముకొని ఒక బౌల్లో వేసుకోవాలి. నేనైతే 2 గ్లాసుల బియ్యానికి ఒక ఫుల్ కప్పు బెల్లాన్ని అయితే వేసుకున్నాను అనమాట. అండ్ మునిగేంత వరకు నీళ్ళు పోసి జస్ట్ దీన్ని కరగనివ్వాలి, పాకాలు ఏమి అవసరం లేదు. అండ్ పాకం చల్లారిన తర్వాత ఈ బ్యాటర్లో పాకాన్ని వేసి కలుపుకోవాలి. వేడి మీద వేసారంటే అక్కడ పిండి ఉండలు కట్టేస్తుంది అండ్ నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనకి రాదు. కాబట్టి ఈ పాకం అనేది చల్లారిన తర్వాతనే ఈ పిండిలో మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కొంచెం వంట సోడాని యాడ్ చేయాలి, లేదంటే కొంచెం బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేయొచ్చు. ఇది మనకి పిండి పొంగడానికి. ఇట్లా కలిపిన తర్వాత వాళ్ళ కేరళ స్టైల్ చేసేది ఏంటి అంటే ఇట్లా నెయ్యి హీట్ చేసిన తర్వాత ఇందులో ఒక చిన్న ఉల్లిపాయ ముక్క, మీరు వింటుంది నిజమే, చిన్న ఉల్లిపాయ ముక్క, కొబ్బరి ముక్కలు ఫ్రై చేసిన తర్వాత ఈ బ్యాటర్ని అందులో వేస్తారనమాట. నేను ఆనియన్ మాత్రం స్కిప్ చేశానమాట. అది కూడా ఒక కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. అయితే నేను ఆనియన్ స్కిప్ చేసి పచ్చి కొబ్బరి మాత్రం వేయించి దానిపైకించి ఈ బ్యాటర్ వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చక్కగా లోపలి వరకు కుక్ అవుతుంది అనమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇలాగే అన్నీ వేసుకోవచ్చు. ఇలాగ ఆపాల్లాగా కాకుండా ఒక కేక్ లాగా ఫుల్ ఇట్లా పెద్ద సైజులో మనం చేసుకోవాలి అనుకుంటే ఒకేసారి బ్యాటర్ని ఒక మందపాటి గిన్నెలో మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగుంటాయి. ఒకసారి ఇలాగ పిల్లలకి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ చూపిస్తాను చూడండి. కొంచెం మందపాటి గిన్నెలో ఇలా పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని అందులో కొంచెం నెయ్యి కానివ్వండి, నూనె కానివ్వండి వేసుకొని ఫ్రై చేయాలి. వాళ్ళు చిన్న చిన్నగా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి వేస్తారనమాట. నేను దాన్ని స్కిప్ చేశానని చెప్పాను కదా. ఓన్లీ పచ్చి కొబ్బరి మాత్రమే వేయించేసి ఇట్లా ఎర్రగా అయిన తర్వాత నేను కొన్ని పైన గార్నిష్ కోసం తీసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ బియ్యపిండి మిశ్రమాన్ని ఇందులో వేసేసి సిమ్లో చాలా తక్కువ ఫ్లేమ్ మీద దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
మరీ హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే కింద మాడిపోతుంది, మధ్యలో కుక్ అవ్వదు. కాబట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నిజంగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది అనమాట. చూడండి, నాకైతే 20 మినిట్స్ తర్వాత ఇట్లాగా సాఫ్ట్గా పొంగి ఫ్లఫీగా వచ్చిందనమాట. అండ్ ఇట్లా మనకి ఒంట్లో బాగాలేనప్పుడు, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇట్లా ట్రై చేయండి. కొంచెం నోటికి కమ్మ కమ్మగా టేస్ట్గా తినాలనిపిస్తుంది అనమాట. అండ్ ఇది కుక్ అయిందో లేదో ఒకసారి ఇలాగ నైఫ్తో కానివ్వండి, చాక్తో కానివ్వండి గుచ్చి చూస్తే పిండి ఏం అంటుకోకుండా ఉంటే తీసేయచ్చు, లేదంటే ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించేస్తే సరిపోతుంది అనమాట. అండ్ చల్లారిన తర్వాత ఎడ్జులు ఇట్లా సపరేట్ చేసుకొని తీసుకొని ముక్కలా కట్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట.
నీట్గా వస్తుందా?
పిల్లలకి పర్టికులర్గా బాగా నచ్చుతుంది. అండ్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల కూడా ఎక్కడ పిండి పిండిగా ఉడకకుండా ఉన్నట్టుగా ఏమీ లేదు కదా, చాలా బాగుంది.
మంచిగా కనిపిస్తుందా?
And subscribe my channel.
Video తీస్తున్నావే.
Thanks for watching. జై శ్రీరామ్.